ఎన్నికల సమయంలో యూత్ డిక్లరేషన్ అన్నాడు. అదే విధంగా ఎస్సీ ఎస్టీలకు అనేకమైనటువంటి హామీలను ఇస్తామని చెప్పారు. అదే విధంగా రైతులకు అనేకమైనటువంటి మేలు చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు అదే రైతులని నట్టింట ముంచి పేరుకే రుణమాఫీ అని చెప్పి కేవలం తూతూ మంత్రంగా కొంతమందికి మాత్రమే కొంతమందికి మాత్రమే రుణమాఫీ చేసినామని చెప్పేసి ప్రజలకు చూపిస్తూ అందరికీ అందరి నోటల్లో మట్టి కొట్టినటువంటి నీచమైనటువంటి చరిత్ర ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీని పాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఖబర్దార్. మా బీజేపీ బీజేపీ నాయకత్వం ప్రజాప్రతినిధులంతా కూడా కంకణం కట్టుకొని నీ దగ్గరికి రాబోతున్నారు. నీ యొక్క పీఠాన్ని నీ యొక్క పీఠాన్ని కూల్చడానికి సిద్ధమవుతున్నాం. ఇదే పేద ప్రజలకు అందరికీ కూడా న్యాయం చేసేంత వరకు కూడా మేము వెనకడగమని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు ఏవైతే ఆరు హామీలు ఉన్నాయో ఆరు హామీలు తక్షణమే నువ్వు నిరూపించాలి. రైతులకు ఇస్తున్నటువంటి పథకాలు ఎక్కడ కూడా చేర్తలేవు, ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి పథకాలన్నీ కూడా ఎక్కడ కూడా చేర్తలేవు. కాబట్టి ఇప్పటికైనా సోయి తెచ్చుకో. నువ్వు ముందు హైడ్రా అనే పేరుతోని ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేసే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. మేము ఈ ప్రజలందరూ కూడా ఏకతాటిపై తీసుకొని వచ్చి నువ్వు చేసినటువంటి మోసాలన్నింటిని కూడా ఎండగొట్టే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. దాని విధంగా మేము ముందుకు పోయే ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తూ ఇంతటి దగ్గర.